ప్రియతమ నాయకుడు, కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం ఆధ్వర్యంలో భావి ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు భారత్ న్యాయ యాత్ర ప్రారంభించిన సందర్భంలో అస్సాం రాష్ట్రంలోని ర్యాలీ కొనసాగుతుండగా, యాత్ర జరుగుతున్న సందర్భంలో ఈరోజు రాముల వారి ప్రతిష్ట సందర్భంగా కూడా వారు కూడా దర్శనం చేసుకోవాలని చెప్పి ఒక యాత్ర కొనసాగిస్తున్న సందర్భంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నిరంకుశ పరిపాలన అరాచకంగా తనను అడ్డుకోవడాన్ని ఖండిస్తూ కాంగ్రెస్ పార్టీ నిరసన కార్యక్రమాన్ని చేపడుతుంది. దేవరుప్పుల మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన దేవరుప్పుల మండల యూత్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇలాంటి అరాచకాలు, రాముడు అందరివాడు, అలాంటి భక్తుడి నమ్మకాన్ని పోగొట్టే విధంగా ఏదైతే బీజేపీ ప్రభుత్వం ఉందో ఈ అరాచకాలు కొనసాగడం ఇప్పటికైనా చరమగీతం పాడాలని చెప్పి ప్రజల పక్షాన డిమాండ్ చేస్తున్నాం. మేమందరం రామభక్తులమే. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై రాహుల్ గాంధీ!
జై రాహుల్ గాంధీ!